MPJ న్యూస్కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ సాయి కృష్ణ. సమాచార హక్కు అవగాహనపై ర్యాలీ. పల్నాడు జిల్లా నరసరావుపేటలోని స్థానిక కోఆపరేటివ్ బ్యాంక్ వద్ద నుండి ర్యాలీ నిర్వహించారు. సమాచార హక్కుపై ప్రజలకు, యువతకు అవగాహన కల్పించే ఉద్దేశంతో పల్నాడు జిల్లా సహకార శాఖ అధికారి ఎం నాగరాజు ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సమాచార చట్టం రెండు వేల ఐదు న్యాయబద్ధంగా పోరాడే ప్రజలకు బలమైన ఆయుధమని, ఆ చట్టాన్ని సమాజ శ్రేయస్సు దృష్ట్యా సామాన్యులకు ఉపయోగపడే విధంగా ఉపయోగించాలని, చట్టంలో ఉన్న ప్రాథమిక సూత్రాలను అందరూ అర్థం చేసుకోవాలని అన్నారు. డివిజనల్ సహకార అధికారి కె తిరుపతయ్య మాట్లాడుతూ సమాచార చట్టం ప్రజల చేతిలో బ్రహ్మాస్త్రమని, ఆ అస్త్రాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్రభుత్వ నిధులతో, నాబార్డ్ నిధులతో నడిచే ఎయిడెడ్ సంఘాలన్నిటికీ సమాచార హక్కు చట్టం వర్తిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నరసరావుపేట సబ్ డివిజన్ అధికారి స్వర్ణ చినరామిరెడ్డి, గురజాల సబ్ డివిజన్ అధికారి ఎస్కే రహంతుల్లా, సత్తెనపల్లి అధికారి రజని, వినుకొండ అధికారి పి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
సమాచార హక్కు చట్టం,
ప్రజల చేతిలో బ్రహ్మాస్త్రం.
సమాచార హక్కు చట్టం.
ప్రజల చేతిలో బ్రహ్మాస్త్రం. చెప్పండి. సమాచార హక్కు పౌరుల హక్కు.
ఆహా, పౌరుల హక్కు అదే బ్రహ్మాస్త్రం, అదే
సమాచార హక్కు
ప్రజల చేతిలో బ్రహ్మాస్త్రం.
సమాచార హక్కు
ప్రజల చేతుల్లో బ్రహ్మాస్త్రం.
సమాచార హక్కు
ప్రజల చేతుల్లో బ్రహ్మాస్త్రం.
సమాచార హక్కు
ప్రజల చేతుల్లో బ్రహ్మాస్త్రం.
సమాచార హక్కు
సమాచార హక్కు చట్టం.
వర్ధిల్లాలా?
సమాచార హక్కు చట్టం.
వర్ధిల్లాలి.
బ్రహ్మాస్త్రం. సమాచార హక్కు చట్టం.
ప్రజల చేతిలో బ్రహ్మాస్త్రం.
సమాచార హక్కు చట్టం.
ప్రజల చేతిలో బ్రహ్మాస్త్రం.
సమాచార హక్కు చట్టం.
ప్రజల చేతిలో బ్రహ్మాస్త్రం.
సమాచార హక్కు చట్టం.
ప్రజల చేతిలో బ్రహ్మాస్త్రం.
సమాచార హక్కు చట్టం.
ప్రజల చేతిలో బ్రహ్మాస్త్రం.